హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh 10వ తరగతి ఫలితాలు వచ్చేసాయి. 10th జవాబు పత్రాల మూల్యాంకనం రికార్డ్ స్థాయిలో అత్యంత వేగంగా ముగిసింది. ఈ ఏడాది రికార్డ్ స్థాయిలో కేవలం 22 రోజుల్లోనే ఏపీ ఎస్ఎస్సి రిజల్ట్స్ 2024 ప్రకటించినట్లు ఏపీ విద్యాశాఖ ప్రకటించింది. ఏపీలో మార్చి 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు 10th పరీక్షలు అనేది జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏపీ 10th పరీక్షలకు మొత్తం 6,16,000 మంది విద్యార్థులైతే హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఏపీ 10th class results 2024 ఫలితాలను ఏప్రిల్ 22వ తేదీన అనగా సోమవారం ఉదయం 11 గంటలకు, అంటే రేపు మనకు విడుదల చేస్తున్నారు. ఈ ఫలితాలను విజయవాడలో విద్యాశాఖ కమిషనర్ అయిన సురేష్ కుమార్ ఫలితాలను విడుదల చేస్తున్నారు. ఎవరైతే విద్యార్థులు పరీక్షకు హాజరైన వారు ఉన్నారో వీరందరూ కూడా తప్పకుండా పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వెబ్సైట్ నుంచి కూడా మీరైతే ఈ యొక్క ఏపీ ఎస్ఎస్సి రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.